విశాఖ పాత నగరంలో గల మేరీమాత కొండ పండుగకు లక్షలాది మంది ప్రజలు తరలి వచ్చారు. సోమవారం తెల్లవారుజాము నుంచే భారీగా ప్రజలు తరలి వచ్చారు. భక్తుల రద్దీ దృష్ట్యా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేశారు. ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు కూడా నడిపింది. ఆదివారం అర్ధరాత్రి నుంచే ప్రజలు రావడం మొదలైంది. కొండగుడితో పాటు సమీప ప్రాంతాలన్నీ జనాలతో కిక్కిరిసిపోయాయి. పిల్లల నుంచి పెద్దలతో సహా అందరూ కొండగుడిని సందర్శించుకున్నారు. కులమతాలకు అతీతంగా కొండగుడి ముస్తాబయింది. విశాఖ జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు.